ఓం నమో నారాయణాయ. ఓం రాఘవేంద్రాయ నమః. అందరికీ నమస్కారం అండి. మనకు ఈ నెల పదో తారీఖు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అనగానే మనకు అందరికీ ముఖ్యంగా స్త్రీలు బంగారం కొనాలి అనే ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే అసలు అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి అనేది తెలుసుకుందాము. అలాగే మరి ఈ అక్షయ తృతీయ చాలా వేడుకగా జరపబడే మ మన రాఘవేంద్ర స్వామి ఆలయాలు, ముఖ్యంగా మంత్రాలయంలో చాలా వేడుకగా జరుగుతుంది. మరి అసలు అక్కడ ఎందుకు జరుగుతుంది? మనకు సింహాచలంలో ఈ గంధము చందనం లేపనం అనేది చేస్తారు. అది తీసి నిజ సు నిజరూప దర్శనం చేసుకుంటారు. తర్వాత మళ్ళీ చందనాన్ని అద్దుతారు అని తెలుసు. కానీ రాఘవేంద్ర స్వామికి ఏమిటి అసలు ఇక్కడ రాఘవేంద్ర స్వామి బృందావనానికి గంధం ఎందుకు పూస్తారు అనేది మనము తెలుసుకుందాము ఈ వీడియోలో. అయితే రాఘవేంద్ర స్వామి భక్తులు మహిమాన్వితమైన వరాన్ని ఇచ్చాడట నరసింహస్వామి. ఏమని అంటే, అన్ని పాపాలు సమసి భక్తులందరూ చక్కగా, అంటే భక్తులకు పరిమళాలను పంచిండ్రు, అంటే వరాల పరిమళాలను పం పంచారట అక్షయ తృతీయ రోజు. ఎందుకు అంటే రాఘవేంద్ర స్వామి పూర్వజన్మలోనే మనకి తెలుసు, శంకుకర్ణుడు ప్రహ్లాదుడుగా జన్మించిన తర్వాత అవతారమే రాఘవేంద్ర స్వామి. కాబట్టి ఆ రకంగా రాఘవేంద్ర స్వామి యొక్క దైవము నరసింహస్వామి. కాబట్టి నరసింహస్వామి వరం ఇచ్చాడట, ఇక్కడ ఉండి నేను బృందావనంలో ఉండి ఇక్కడే కొలువై ఉంటాను, అందరు భక్తుల భయాన్ని తర్వాత సకల బాధలను తొలగించడానికి వేద స్వరూపుడు నరసింహస్వామి రాఘవేంద్ర బృందావనాన్ని వేదిక చేసుకొని కొలువై ఉంటా ఉంటాను అని వరమిచ్చాడట. అందుకని మనకు ఈ రాఘవేంద్ర స్వామి ఆలయాలలో బృందావనానికి చందన లేపనం అనే అనేది జరుగుతుంది ఈ అక్షయ తృతీయ రోజు. అయితే ఆ రోజు నరసింహస్వామిగా అవతరించినప్పుడు ఎలా ఉండే, దిక్కులన్నీ గడగడ వణుకుతూ లోకాలన్నీ భయంతో ఊగిపోతూ ఉంటే ప్రళయాగ్ని జ్వాలల్లాగా కళ్ళు నిప్పులు చెరుగుతూ హిరణ్యకశ్యపుణ్ణి చంపాడు, సంవరించాడు తన వాడి గోళ్లతోని చీల్చి. ఆ విధంగా అయితే అటువంటి ఆ క్రోధ రూపము ఆ భయంకరంగా అంత ఉగ్ర రూపాన్ని కలిగి ఉండే. మరి సంవారం అయిపోయింది, దేవతలంతా ఎంతో దూరం నిలబడి స్తోత్రాలు చేస్తూ ఉన్నారట. వాళ్ళు ఆ భయంకరమైన సన్నివేశాన్ని, ఆ పొట్టను ఇలా జీలుస్తూ చేసే ఆ శబ్దానికి భయపడిపోయి వాళ్ళు స్తోత్రాలు చేయడం కూడా మర్చిపోయారట. అక్కడ దూరంగా నిలబడి చూస్తూ ఉన్నారట భయం భయంగా. మరి లక్ష్మీదేవి సైతం స్వామిని సమీపించలేకపోతూ ఉంది ఇక. అయితే నారదాది భక్తులు సైతం ఏమి చేయాలి, ఈ ఆగ్రహాన్ని శాంతింపజేయాలి, ఇక సంవారం జరిగిపోయింది, మరి శాంతింపజేయాలి కదా, ఏ విధంగా చేయాలి అని అప్పుడు ప్రహ్లాదుణ్ణి అందరూ పొగిడి, ప్రహ్లాద స్వామి నిన్ను రక్షించడానికి ఆవిర్భవించాడు, నీవు ప్రార్థిస్తేనే స్వామి తప్పక ప్రసన్నుడవుతాడు అని అతన్ని ప్రోత్సహించిండ్రట. అప్పుడు అసలు ప్రహ్లాదుడు స్వామిని చూసి భయపడలేదు, కానీ దేవతలందరూ పెద్దవాళ్ళు కదా, వాళ్ళందరి ముందు తను ముందుకు వెళ్ళకూడదు, ఆ మర్యాద పాటించడం కోసము వేచి చూస్తూ ఉన్నాడట ప్రహ్లాదుడు. అప్పుడు ఓ ప్రభువు, నీ ఉగ్రరూపాన్ని చూసి అందరూ భయపడుతున్నారు, కావున నువ్వు దయామయ ప్రసన్న వదనంతో శాంతిమూర్తివై దర్శనమియ్యు అని ఆ కోపంతో ఉన్న నరసింహ స్వామిని ప్రహ్లా ప్రహ్లాదుడు తన మాటలతోని ప్రార్థించాడట. ప్రార్థిస్తే అప్పుడు ఆ మాటలకు మెత్తబడ్డాడట, కొంచెము శాంతి చెందిండట, ప్రసన్న వదనంతో దర్శనమిచ్చిండట. అట్లా అప్పుడు స్వం స్వామిని మొట్టమొదటగా ప్రహ్లాదుడే సమీపించిండు. ఆ తర్వాత అమ్మవారు, తర్వాత మిగతా దేవతలందరూ కూడా ఆ స్వామి వద్దకు చేరుకున్నారట. చేరుకుని ప్రహ్లాదుని కోరిక మేరకు నరసింహస్వామికి గంధం పూసారట. అంతటి ఉగ్రరూపం కూడా ఈ గంధం పూయడం వల్ల శాంతిని చెందింది. ఈ ఎండాకాలంలో గంధాన్ని వాడతారు ఎందుకు పెరుమాళ్ళకు కూడా అంటే ఆ గంధం వల్ల చల్లదనము, చందనం. ఇంతకుముందు పిల్లలకు కూడా గంధనాన్ని చందనాన్ని రాసేవారు. అట్లా దానివల్ల అన చల్లబడిపోయాడట, శాంతి చెందిండట. అప్పుడు స్వామి ఇక నుంచి నీ భక్తులే నా భక్తులు, అని ఆకాశవాణి ఏమన్నదంటే సత్యం సత్యం అంటూ ఘోషించిందట. దేవదుందుబులు మ్రోగాయట. అప్పుడు స్వామివారి శరీరం నుంచి సుగంధ పరిమళాలు విరజిమ్ముతున్నాయట. అమ్మవారు చక్కగా స్వామివారి ఎడమవైపు తొడ మీద కూర్చుని ఉన్నదట. అంటే ఇప్పుడు చరాచర సృష్టి శాంతించిందనమాట. అంటే అమ్మ అయ్యవారిని చేరింది అంటే శాంతి పొందారు స్వామి అని. ఆ రోజు అక్షయ తృతీయ అయినదనమాట. ఆ రోజు నాడు ఈ విధంగా జరిగింది. ఆ రాఘవేంద్రుల బృందావనం చుట్టూ ఇప్పటికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి అదృశ్య రూపంలో ఉంటారు. అందుకని దానికి గుర్తుగా బృందావనంపై లక్ష్మీ నరసింహ స్వామి విగ్రహము మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే రాఘవేంద్రుల బృందావనాన్ని ఆశ్రయించి ఉన్న నరసింహస్వామికే గంధం పూయడము అంటే ఆనాటి అక్షయ తృతీయ గుర్తుగా ఇప్పటికీ కూడా అంతే కదా. మనం ఏ పండగలు చేసుకున్నా కూడా అవి జరిగిన దాని కారణంగా దాని గుర్తుగా ప్రతి ఏటా మనం నిర్వహించుకుంటాం అన్నమాట. ఆ విధంగా గంధ లేపనంతో వెలిగే సుగంధ భరిత రాఘవేంద్రుల బృందావనాన్ని చూస్తే చాలు, ఇంకా ఏమీ కోరక్కర్లేదట. ఆ గంధము మరుసటి రోజు ఏం చేస్తారు, దాన్ని తీసి అందరికీ పంచుతారు. అది చూసిన వాళ్ళు అదృష్టవంతులు. దేశవ్యాప్తంగా ఉన్న బృందావనాలలో కూడా ప్రతి ఆలయంలో మా అంటే రాఘవేంద్ర స్వామి ఆలయాలలో దీన్ని అలంకరిస్తారు గంధాన్ని. అయితే ఈ అదృష్టం అలా ఆ గ్రంథ లేపనంతో ఉన్న బృందావనాన్ని దర్శించుకోవడం వల్ల మనకున్న సమస్త పాపాలు తొలగిపోతాయట, జన్మ ధన్యమవుతుందట. మరి మర్నాడేమో ఆ బృందావనానికి అద్దిన పూసిన గంధాన్ని తొలగిస్తారు. ఆ తొలగించిన గంధాన్ని అందరికీ భక్తులకు ఇస్తారు. అంటే మరి అది చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే నరసింహస్వామి యొక్క శక్తి అనేది ఆ చందనానికి సంక్రమిస్తుంది కాబట్టి మనము ఆ గంధనాన్ని ఆ గంధాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని రోజు కాస్తంత బొట్టుగా ధరించినామనుకోండి, ఆ నరసింహస్వామి అనుగ్రహము అనివార్యంగా కలుగుతుంది. చక్కగా శుభాలు జరుగుతాయి. అన్నీ అంటే మనకున్న సమస్త దరిద్రాలు కూడా తొలగిపోతాయి, భయాలు తొలగిపోతాయి, రోగాలు తొలగిపోతాయి, ఆరోగ్యవంతులు అవుతారు అని మనకు పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు ఆ విశేషాలన్నీ. కాబట్టి ఇది సత్యం. ఇప్పటికీ కూడా మనము అక్షయ తృతీయ రోజు ఎక్కడైనా రాఘవేంద్ర స్వామి ఆలయాలు ఉంటే అక్కడికి వెళ్ళి ఈ లేపనంతో ఉన్న బృందావనాన్ని దర్శించి తెల్లవారు వెళ్ళి కాస్తంత చందనాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని రోజు బొట్టుగా ధరించినట్టయితే మనకున్న సమస్త దోషాలు తొలగిపోతాయి. అయితే రాఘవేంద్ర స్వామి నామాన్ని జపిస్తూ చక్కగా మనము ఆ రాఘవేంద్ర స్వామి మరియు లక్ష్మీ నరసింహస్వామితో కూడి ఉన్న రాఘవేంద్ర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.